గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అన్నాడంటే అర్థం ఏంటి? ఒక 100 మంది స్త్రీలు ఉన్నారనుకో, అందుట్లో గుణవతులు ఎంతమంది అంటే వీళ్ళందరూ వాళ్ళేనండి అని చెప్తారు అని చెప్తుందా లేఖనాలు? సెలెక్టెడ్గా ఫలానా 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 అని చెప్పే వాళ్ళు మాత్రమే ఉంటారని చెప్తుందా లేఖనం? చెప్పరండి. అంటే మీకు కన్ఫ్యూజన్లో ఉన్నారా? రచయిత ఏమన్నా మనల్ని కన్ఫ్యూజ్ చేసేసి అటు ఇటు ఏమి చెప్పలేనట్టుగా చేశాడా? మళ్ళీ ఒకసారి చదువుతాం గ్రంథాలు 31:10లో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అన్నాడంటే అర్థం ఏంటి? అరుదుగా దొరుకుతాయండి ఇవంటే అర్థం ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడంటే అక్కడ దొరుకుతాయని అర్థమా? అవి దొరకటమే చాలా కష్టం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అన్నాడంటే పెద్ద గుంపును చూపించి గుంపంతా గుణవతే అనేలాగా ఉండరు స్త్రీలు. అయితే ప్రభు సంఘంలో చేర్చబడినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి స్త్రీ నిజంగా ఈ అరుదు అని చెప్పినటువంటి అరుదులో మనం ఉన్నామో లేదో పరిశీలన చేయండి. లేఖనాలు స్పష్టంగా తెలియచేస్తున్నాయి, అలాంటి మనుషులు చాలా అరుదుగా ఉంటారంట. గుణం కలిగినటువంటి స్త్రీ, సుగుణాలు కలిగినటువంటి స్త్రీ, దేవుడు ఆశించేటువంటి లక్షణాలు ఉన్నటువంటి స్త్రీ చాలా రేరుగా దొరుకుతారంట. వాళ్ళలో నేనున్నా చెప్పగలిగిన వారు ఎంతమంది? నా జీవితం అలాగనుంది. నిజంగా మీ జీవితాలు అలాగను కాపాడుకోగలిగితే ఒక అద్భుతమైన కుటుంబాన్ని కడతారండి.